నా పేరు శ్రీకాంత్, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యుని. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సింగరేణి బొగ్గు ఏదైతే ఉందో తెలంగాణ నల్ల బంగారాన్ని అమ్మడం అమ్మడాన్ని వ్యతిరేకిస్తూ, వేలం వేయడాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు కేంద్ర కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన పదేళ్లలో దాదాపు రెండు వందల బొగ్గు బావులను అమ్మేసింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక బొగ్గు బావులను ప్రైవేటీకరణ పేరుతోనే రోజు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల విలువ చేసేటువంటి సింగరేణి బొగ్గు బ్లాకులను అమ్మడానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తా ఉన్నది. దీంట్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్మకం పెట్టుకొని ఈరోజు కాంగ్రెస్ తో పాటు తెలంగాణలో బీజేపీ కూడా అవకాశం ఇస్తే బాగుంటది, బీజేపీ అభివృద్ధి చేస్తుంది అని చెప్పి ప్రజలు భావించి ఎనిమిది మంది ఎంపీలను, ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే ఈరోజు తెలంగాణకు ద్రోహం చేసే విధంగా తెలంగాణ ప్రజలు చేసినటువంటి మేలును మర్చిపోయి ఈరోజు తెలంగాణ తెలంగాణకి నల్లమాణిక్యంగా ఉండేటువంటి బొగ్గు బావులను అమ్మ అమ్మడానికి కుట్ర చేస్తా ఉన్నది బీజేపీ ప్రభుత్వం. ఈ బీజేపీ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు ఈ తెలంగాణ ప్రజల మేలును మర్చిపోయి దాని వేలం పాటకు స్వయంగా ఆయన పాల్గొని తెలంగాణ నల్లబొగ్గు మాణిక్యాన్ని అమ్మడానికి సిద్ధమైనటువంటి పరిస్థితి తెలంగాణలో ఉన్నది. దానికి ఈరోజు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. ఏమాత్రం నోరు మెదపకుండా ఈరోజు తెలంగాణకు అన్యాయం చేసే విధంగా ఈరోజు బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు అనేది వాస్తవంగా ఈరోజు స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇదే విధానాన్ని కనుక కేంద్ర ప్రభుత్వం మానుకో, ఏదైతే బొగ్గు గనుల అమ్మకం ఉందో నేరుగా దాన్ని సింగరేణికే కేటాయించాలి. ఈరోజు సింగరేణి వల్ల దాదాపు నలభై వేల మంది కార్మికులకు, ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులకు ఉపాధి కల్పిస్తా ఉన్నది. దీన్ని ప్రైవేటు పరం చేస్తే కనుక ఈరోజు లక్షల కోట్ల విలువ చేసి, ఆరు లక్షల కోట్ల విలువ చేసి ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు పరం చేస్తా ఉన్నది బీజేపీ ప్రభుత్వం. ఈ ఈ బొగ్గు గనులను కూడా వేలం వేస్తే ఈరోజు అందరు కూడా అందరు కాంట్రాక్టులు, అందరు కార్మికులు కూడా కాంట్రాక్ట్ కార్మికులుగా మారే అటువంటి దుస్థితి తెలంగాణలో వస్తుంది. ఈరోజు సింగరేణి వల్ల ఇటు తెలంగాణ కానీ అటు కేంద్రానికి కానీ న్యాయమే జరుగుతుంది తప్పితే దాదాపు ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఇరవై తొమ్మిది వేల కోట్ల కరెంటు బిల్లులు బకాయిలు ఉన్నా కూడా ముప్పై ఐదు వేల కోట్ల టర్న్ ఓవర్తో ఈరోజు సింగరేణి నడుస్తూ ఉన్నది అని అంటే ఈరోజు తెలంగాణ సింగరేణి ఎంత అద్భుతంగా పనిచేస్తూ ఉన్నదో అర్థం చేసుకోవాలి. అటువంటి సింగరేణిని తెలంగాణకు దక్కకుండా నల్ల మాణిక్యాన్ని అమ్మడం కోసం కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉన్నది. అదే కనుక మానుకోకపోతే, బీజేపీ వ్యవహార శైలిని మానుకోకపోతే రానున్న రోజులలో ప్రజలందరినీ కూడగట్టుకొని, సింగరేణి కార్మికులందరినీ కూడగట్టుకొని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అడ్రస్ లేకుండా చేస్తామని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా సిపిఎంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే బొగ్గు వేలాన్ని మానుకొని సింగరేణి కేటాయించాలి అని చెప్పి సిపిఎంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.